గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు రాజా మల్లిక్, ఎస్బీఐలో పనిచేస్తాను యాజ్ ఎ స్పెషల్ అసోసియేట్గా. అయితే ఐబీఏ అంటే ఇండియన్ బ్యాంక్ అసోసియేషన్ వాళ్ళు గత లాస్ట్ టైం అంటే ఒక రెండేళ్ల క్రితమే ఫైవ్ డే బ్యాంకింగ్ని అమలు చేస్తామని క్లియర్గా చెప్పారు. కానీ ఇంకా ఇప్పటికి కూడా రెండేళ్ళు అయిన తర్వాత కూడా ఇంకా దాన్ని అమలు చేయలేకపోతున్నాం. సో దీనికి నిరసిస్తూ మేము ఇవాళ సమ్మె చేస్తున్నాం. ఇది దేశవ్యాప్త సమ్మె. అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఖచ్చితంగా దీంట్లో పాల్గొంటున్నాయి. సో దీన్ని యూఎఫ్బియు అంటాం. యూఎఫ్బియు అంటే United Forum of Bank Union. So దీనిలో ఆల్ నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఉన్నాయి. ప్లస్ దాదాపు పదకొండు లక్షల మంది బ్యాంక్ ఉద్యోగులందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు.
అని అందరూ ఒకసారి చేతులు ఎత్తండి.
ఇది యాక్చువల్గా మేము గత రెండు నెలల నుంచి కంటిన్యూగా చేస్తూనే ఉన్నాము. కాకపోతే స్ట్రైక్ అంటూ చేయలేదు. కాకపోతే మా డిమాండ్స్ని తెలుపు నిరసన తెలుపు తెలుసు తెలుపు తెలియజేస్తున్నాము. కాకపోతే ఇవాళ మటుకు ఖచ్చితంగా అంటే ఇన్ని రోజుల నుంచి కూడా వాళ్ళు ఇంకా మాకు ఎటువంటి స్పందన ఇవ్వట్లేదు కాబట్టి ఇవాళ స్ట్రైక్ కొరకు కాల్ ఆఫ్ కాల్ ఇచ్చాము. అయితే సపోజ్ త్వరగా ఇంకా త్వరగా కనుక మాకు కనుక ఈ డిమాండ్స్ క్లియర్ చేయకపోతే, అంటే ఫైవ్ డే బ్యాంకింగ్ని అమలు చేయకపోతే ఖచ్చితంగా కంటిన్యూస్ స్ట్రైక్ కూడా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
నమస్కారం అండి. నా పేరు రవి. నేను కెనరా బ్యాంకులో ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నేను రెండు వేల పదమూడులో జాయిన్ అయిన బ్యాంకులో. ఈరోజు మేము చేస్తున్నటువంటి సమ్మె న్యాయపరమైన సమ్మె. ఎందుకంటే మేము అడుగుతున్నది ఐదు రోజుల బ్యాంకింగ్, ఫైవ్ డేస్ బ్యాంకింగ్. ఐదు రోజుల పని దినాలు అంటే రెగ్యులర్గా పనిచేసే గంటలను పెంచుతూ శనివారాన్ని మాత్రం మాకు సెలవుగా ప్రకటించమని అడిగాము. దీనికి ఇండియన్ బ్యాంకింగ్ అసోసియేషన్ అగ్రిమెంట్ కూడా చేసుకున్నారు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ పెండింగ్ ఉంది. దీన్ని మేము చేసే సమ్మె వల్ల లేదంటే ఐదు రోజుల పని దినాల వల్ల జనాలకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ఈరోజు చూస్తున్నారు, నాలుగు రోజుల నుంచి బ్యాంక్స్ సెలవు ఉన్నాయి. కానీ ఏ ఏటీఎంలో ట్రాన్సాక్షన్ ఆగలేదు, ఏ బ్యా మొబైల్ బ్యాంకింగ్ పనిచేయకుండా ఆగలేదు, ఏ ఇంటర్నెట్ బ్యాంకింగ్ పని చేయకుండా ఆగట్లేదు. దీనివల్ల ఏంటంటే ప్రజల్లో కూడా అవేర్నెస్ వస్తుంది. భారతదేశంలో డిజిటల్ ఇండియా అంటున్నారు. ఇప్పటిదాకా ఈ నాలుగు రోజుల్లో ఎన్ని డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరిగాయి మీరు కూడా అర్థం చేసుకోవచ్చు. సో కాబట్టి ఇది ప్రజల్ని ఏదో ఇబ్బంది పెట్టాలని కాదు, మీలో డిజిటల్ అవేర్నెస్ తేవాలని, దాంతోపాటు పని గంటలు కూడా పెంచుతున్నాము. మేము ఒకరోజు సెలవు తీసుకున్నా పని గంటలు పెంచుతున్నాము. తొమ్మిదిన్నర నుంచి ఐదున్నర వరకు పనిచేస్తున్నాము. అంటే నాలుగు గంటలకు వచ్చి డిపాజిట్ చేసే వాళ్ళు కూడా ఐదు గంటల వచ్చి డిపాజిట్ చేయొచ్చు. కాబట్టి దీనికి ప్రజలందరూ సహకరించి ఇది సమ్మె మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాము. దీనివల్ల మేము చేసే ఐదు రోజుల పని దినాల వల్ల ప్రజలకు ఎటువంటి ఆటంకం ఉండదు. వాళ్ళకు డిజిటల్ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పైన కూడా అవేర్నెస్ పెరుగుతుంది. తర్వాత ఈ రెండు రోజులు బ్యాంక్ సెలవు ఉండడం వల్ల కాస్ట్ కటింగ్ కూడా చాలా తక్కువవుతుంది. ఇంకో ముఖ్య ఉద్దేశం ఇంకోటి ఏంటంటే చాలా వరకు స్టాఫ్ షార్టేజ్ జరుగుతూ ఉంది బ్యాంకులలో. దాదాపుగా ఎనిమిది లక్షల మంది మాత్రమే ఒక కో నూట ముప్పై కోట్ల భారతదేశ జనాభాకి సర్వీస్ ఇస్తుంది. ఏ నిష్పత్తిలో మనము బ్యాంక్ సర్వీసులు అందిస్తున్నాం మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. ఏ బ్యాంకులో ఏ వెళ్ళినా కూడా జనాలకి సాటిస్ఫాక్షన్ సర్వీస్ లేదు. సో మేము ఈ ఈ ఐదు రోజులు పని దినాలు చేయడం వల్ల రెండు రోజులు సెలవు తీసుకొని ఒక ప్రశాంతమైన వాతావరణం గడిపి సోమవారం ఒక ఫ్రెష్ మైండ్తో వచ్చేసేసి ముఖ్యంగా జనాలకి ఒక స్మైల్ ఫేస్తో సర్వీస్ ఇస్తే చాలా బాగుంటుంది. We are demanding not for the our sake, we are demanding for the public sake to give the best service, to give the best accountability. ఏదంటే ఇట్లా పని ఒత్తిడి పెరిగిపోయి పెరిగిపోయి చాలా బ్యాంకు నష్టాలలోకి లేదంటే మిస్టేక్ జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మేము ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, మీరందరూ మాకు సహకరించండి. ఐదు రోజులు పని దినాలు వస్తే will give the best of the best banking service in the India. Thank you.
State government కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఒక వారి పని అమలు చేయాలంటే పబ్లిక్ సెక్టర్ బ్యాంకు పిఎస్యులను మీద ప్రెషర్ చేసి పని చేయించుకుంటారు. కానీ పని చేసే వాళ్ళ పని భారం పెరుగుతుంది. వాళ్ళకు న్యాయమైన కోరిక వారానికి ఐదు రోజులు మేము పని చేస్తామని చెప్తున్నా ఐబీఏ వాళ్ళు ఒప్పుకున్నారు. గవర్నమెంట్ దగ్గర అమలు చేయడానికి ఎందుకు ఇంత టైం తీసుకుంటుందో ఒక అర్థం కానీ మిస్టరీగా మారిపోయింది. ప్రతి పనికి ఒక ఎంప్లాయీని ఒక రాయి మిషన్ లాగా పని చేయించుకుంటున్నారు. కానీ వాళ్ళకు ఒక సౌకర్యవంతమైనది అంటే ఏంటి, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది లేకుండా పోతుంది. కనీసం ఒక ఐదు రోజులు పని చే చేసి రెండు రోజులు భార్య పిల్లలతో ఒక లైఫ్ లైఫ్ స్టైల్ను చక్కగా పెట్టుకోవాలి అనుకుంటే గవర్నమెంట్ వాళ్ళు మాకు ఐదు రోజుల పని దినాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి మా ఆరోగ్యాలమైన మానసిక ఒత్తిడులు, షుగర్ కానివ్వండి, బీపీ కానివ్వండి, ఇవన్నీ పెరిగిపోతున్నాయి. ఈ మధ్య అయితే హార్ట్ అటాకులు కూడా ఎక్కువనాయి. మొన్నటికి మొన్న కరోనాలో ప్రతిదీ పనికి బ్యాంకింగ్ వాడుకున్నారు. కానీ బ్యాంకింగ్ వాళ్ళ బాధలు ఎవరైనా అర్థం చేసుకున్నారంటే ఎవరు అర్థం చేసుకోవట్లేదు. బ్యాంకింగ్ వ్యవస్థను ఒక ఏదంటే ఆమ్ పబ్లిక్ కొద్దీ ఎక్కువగా వాడుకొని వాళ్ళని వదిలేస్తున్నారు. వాళ్ళకు కూడా లైఫ్ స్టైల్ బ్యాలెన్సు, భార్య పిల్లలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ పనిచేస్తుంటారు. ఢిల్లీ కానివ్వండి, పంజాబ్ కానివ్వండి, వాళ్ళకు వర్క్ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఉండాలి అంటే ఐదు దిన ఐదు రోజుల పని దినాలు న్యాయమైన కోరికని మేము అనుకొని ముందుకెళ్తున్నాము. దీన్ని వెంటనే గవర్నమెంట్ స్పందించి ఐదు రోజుల పని దినాలను అమలు చేయగలసిందిగా కోరుచున్నాము. అన్ని బ్యాంక్.
స- ఒత్తిడి ఏందనేది చాలా ప్రెషర్తో కూడుకున్న ఉద్యోగం ఇది. చూడడానికి ఏసీలో కూర్చుంటున్న జాబ్ కానీ కింద కుంపటిలాగా ఉంటుంది. అటు మేనేజ్మెంట్ నుంచి ఒత్తిడి, ఇటు కస్టమర్స్ నుంచి పని అవ్వట్లేదు అనేది ఇబ్బందులు. ఎందుకు పని అవ్వదు అంటే సరైన స్టాఫ్ షార్టేజ్ లేకపోవడము, నెక్స్ట్ వచ్చేసి సిస్టమ్స్ ప్రాపర్గా లేకపోవడము, కంప్లైంట్స్ ఎక్కువ ఉండడం వల్ల కస్టమర్ సర్వీస్ సరిగా చేయలేక, స్టాఫ్ షార్టేజ్ ఉండబట్టి ఈ అన్నిటితో ఒత్తిడి ఎక్కువైపోతున్నది. అందుకని చెప్పేసి ఫైవ్ డే బ్యాంకింగ్ అనేది మేము కోరుకుంటున్నాము. మన ప్రభుత్వ వాదన ఎలా ఉంది అంటే twenty four by seven banking అవైలబుల్గా ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. అన్ని రకాల డిజిటల్ ఛానల్స్ ఉన్నాయని చెప్తున్నారు. మేము అడుగుతున్న ఫైవ్ డే బ్యాంకింగ్ మాత్రం పబ్లిక్ సర్వీస్ ఎనీ టైం బ్రాంచ్లోనే జరగాలి అన్న ఉద్దేశంతో ఫైవ్ డే బ్యాంకింగ్ ఒప్పుకోవట్లేదు. ఇంకా వి- వితండవాదం ఎలా ఉందంటే ప్రభుత్వం అన్ని రకాల డిపార్ట్మెంట్లు అన్ని రకాల డిపార్ట్మెంట్లకి ఫైవ్ డే బ్యాంకింగ్ అనేది అప్లికబుల్ చేసింది. మేము ఒక్కరమే బ్యాంక్ ఉద్యోగస్తులకు ఒకటే అప్లికబుల్ చేయట్లేదు. అది ఎందుకు అనేది ప్రభుత్వమే తెలుసుకోవాలి. వాళ్ళే డబుల్గా మాట్లాడుతున్నారు. సరే, digitalize twenty four by seven అంటున్నారు, ఇంకో side twenty six days కంటిన్యూగా బ్యాంకు డ్యూటీ చేయాలని చెప్పేసి అంటున్నారు.